మీ గురించి మాట్లాడడం కూడా. నేను రాజమండ్రి పోలీస్ లైన్లో పుట్టాను. మైక్ పట్టాను కాబట్టి ఎలాగ వచ్చాను. అదే స్టిక్.
నాకెందుకు?
నేను ఒక్కడివేనా వచ్చింది?
నా మీద ఎంతో అభిమానంతో పత్తిపాటి పుల్లారావు గారు వారిద్దరు కలిసి ఈ ప్రోగ్రాంకి ఆహ్వానించడం, ఇక్కడ పెద్దలందరూ కూడా ఎంతో అభిమానించడం, మీరందరూ ఇంత చక్కగా క్రమశిక్షణతో కూర్చున్నారు, కూర్చుంటాం మనం. ఎందుకంటే రామారావు గారు సరే సినిమాలు డైలాగులు అవన్నీ ఇక్కడ ఎక్కువగా అనకూడదు, ఇది ప్రభుత్వ గవర్నమెంట్ వేదిక కాబట్టి. ఎన్టీ రామారావు గారు బొబ్బిలి పులిలో ఒక డైలాగ్ ఉంటుంది. జగ్గయ్య గారు, రామారావు గారు పేరు గుర్తు చేస్తాను మళ్ళీ, ఎందుకంటే రెండు వాయిస్లు చెప్తాం కదా, కన్ఫ్యూజన్.
ఇక మీద మీ చేతుల మీదుగా ప్రాణ నష్టం జరగడానికి వీలు. అలాగని నాకు మాట ఇయ్యండి. అన్యాయం చేసిన వారిని తీసుకొచ్చి కట్టేయండి. ప్రభుత్వంతో మాట్లాడి వారికి శిక్ష పడే విధంగా నేను మిస్టర్ గోపీనాథ్, మీరు కేవలం
83 నుంచి ఇక్కడ ఏ రోజైతే మన పార్టీ ఇక్కడ నిలబడిందో ఎన్నికల్లో, ఈ రోజు దాకా ఎదురులేని నాయకత్వం, మరి వాటమెరుగని కాన్స్టిట్యున్సీ మనది అని చెప్పారు ఇప్పుడే పెద్దలు. అలాగే రామారావు గారు వారు ఆంధ్రుల అందాల అతి సుందర బంగార ముద్దుల నటులలో నటుడు, తెలుగు మా తల్లికి ముద్దుల కొడుకు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావు గారు. ఆ మహానుభావుడు అంటే మనకెంతో ప్రీతి, ఎంతో ప్రేమ, ఎంతో అభిమానం. విమానం కొనుక్కోవచ్చు కానీ అభిమానం కొనుక్కోలేదు. విమానం మనీతో కొనుక్కుంటే అభిమానం మనసుతో గెలుచుకుంటాం. అది మన గొప్పతనం. స్ఫూర్తితో మనం ముందుకు వెళ్తున్నాం. రామారావు గారిది ఒక డైలాగ్ అడిగారు మిత్రులు. మామూలుగా
మనం అనుకుంటే కష్టం, ఎందుకంటే గతంలో చేసి ఉన్నాం. దాని నుంచి 19.